వెళ్తున్నా ఇప్పుడు? పామా? ఏది ఏది పాము?
ఎంత ఒక్కటో పైనాపిల్ ఎంత?
వెళ్తున్నా ఇప్పుడు? పండు ఎక్కడికి వెళ్తున్నా? ఎక్కడికి రా? అమ్మ అమ్మాయి దగ్గరికి వెళ్తాం. అమ్మో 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 అమ్మో. పద పురుగు. ఏట్రా ఏట్రా? పామా? ఏది ఏది పాము? చూపించు, పాము చూపించు. పాము ఎక్కడుందమ్మా? ఏది ఎక్కడుంది? పద అమ్మకస్ పద.
ఐదారు మొక్కలు వచ్చుకున్నాను.
పండుతల్లి వచ్చింది.
మొక్కలు కుమ్మేతలు చూసుకోండి రండి.
పండు ఏం కనిపిస్తుంది నీకు? ఏంటిదమ్మా అది? పండా? ఏం పండు? ఇయ్యి ఏం పండు అది? పైనాపిల్. తెంపు పండు, తెంపు పండు, తెంపు.
అమ్మా తల్లి ఇక్కడ పెట్టుకొని లాగమ్మా, కాడ కాడ ఇలా లాగు.
ఇది అవి ఎందుకు వాటితో ఒగ్గేసావు?
ఇక దా డాడీకి చూపించు, డాడీకి చూపించురా.
పండు తల్లి పైనాపిల్ పట్టుకుంది. దా ఇక్కడ పెట్టు. పెట్టాలి, పెట్ట అందులో పెట్టమ్మా.
ఓకే.
ఇవి పొల్లా రా, అలాగరా అలాగరా. ఇంకా తెంపుదో, ఇంకా తెంపుదో. రావాలి రావాలి, వచ్చేయి. ఏటమ్మా దోమ కరిసిందా? దోమ దోమ చీమ? అమ్మో చీమ, ఈగో చీమ, ఈగో చీమ చీమ.
ఆ కాయ కూడా తింపియాల.
పొలక్కాయలు ఎక్కడున్నా? అగాగా అది తీసి,
ఇది ఇక్కడ ఒక కాయ ఉంది.
పొలక్కాయలు మొత్తం తీసి.
అటు నుంచి రావాలి.
పైనాపిల్ ఇక్కడే ఉందమ్మా. ఇగో అమ్మ కూడా తెంపేసింది, అమ్మ కూడా తెంపేసింది, అమ్మ కూడా తెంపింది పైనాపిల్. ఇంక ఇక్కడ తెంపింది. అదిగో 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 పండు పండు. నువ్వు తెంపుతావా?
ఇక్కడ రండి.
అక్కడ ఉందట్రా, దా దా, అక్కడ ఉందట పండు.
నాకు తీయకు, నేను ఈరుకుని ఉన్నాను.
దా
మళ్ళీ తీసేస్తావు, నువ్వు పడుకోనవే. దర్శనాలు ఎక్కువ.
పండు, మా పండు ఏది? అక్కడుందా? నాన్న నాన్న ఇక్కడ, నాన్న ఇక్కడ, అమ్మ అక్కడ. అమ్మ పళ్ళు తెంపుతుందిరా, పళ్ళు తెంపుతుంది. ఇగో ఇక్కడ తెంపింది, ఇగో ఇగో ఇక్కడ రెండు తెంపింది, మూడు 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 తెంపింది. అక్కడ మూడా,
ఇక్కడ ఎక్కడ ఉంది మయ్య?
అక్కడ మూడా, అక్కడవి
ఎక్కడ? అక్కడ రెండమ్మా.
ఇల్లు ఒకటి మూడు ఆరు అయ్యాయి. డాడీ ఎక్కడికి? అమ్మో బొంబు బొంబు బొంబు. ఊరి ఇక్కడికి వచ్చిందిరా పుంజు. పుంజు అదిగో మన పుంజు, మన పుంజు కొక్కరేకు పుంజు, మన పుంజు చూసావా? ఇక్కడ ఉన్నాయమ్మా ఇక్కడ.
ఉన్నాయి వెళ్ళండి అలా దారి చిన్నగా వెళ్ళిపోయి
ఇదిగో ఇది ఇది ఇదిగో పండిందమ్మా, ఇది పండింది. ఇంకా ఇంకా పలుగ్గా వచ్చింది ఇది.
లేదు ఉంది. ఇదొకటి పలుగ్గా వచ్చింది. ఉంది అన్నీ తెస్తాను అనుకున్నా.
ఇదిగో తుప్పల్లో తుప్పల్లోనే ఈ బయటవే తెంపిస్తావే?
మళ్ళీ నేను వెళ్ళేటప్పుడు అమ్మల ఇంటికి గట్రా వెళ్ళేటప్పుడు కొంతయి ఉండవు.
ఉంటాయి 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 ఉంటాయి.
కొండడు పూసుకెళ్ళాలి.
అబ్బా ఇగో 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 ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయమ్మా. నాన్న ఇగో ఇగో ఇక్కడ ఉన్నాయి, పక్క పక్కనే ఉంటాయి అవి. అవి రెండు పక్క పక్కనే ఉంటాయి. తల్లిగా ఇక్కడ ఒకటి ఉంది పలుగ్గే, ఇక్కడ ఒకటి ఉంది పలుగ్గే.
పలుగ్గాయ పండండి ఒక్కకాయ ఉంచుకున్నట్టున్నా
పండు పైనాపిల్ తీ, పైనాపిల్ పైనాపిల్.
అయ్యా పోలే అన్నీ ఇచ్చి
అయ్యి పళ్ళు చూడు, అవి ఎవరికమ్మా? అమ్మకా? అమ్మకా?
బాబాయ్
ఎవరికి ఎవరికి ఇస్తావి? బాబాయ్కా? ఏడి బాబాయ్ ఏడి? వస్తాడా? ఎన్ని పళ్ళు లెక్కెట్టమ్మా నువ్వు?
బాబాయ్ ఎక్కడ
ఎన్ని పళ్ళు లెక్కెట్టు పళ్ళు ఎన్ని? నువ్వు తినవా? నువ్వు తినవా? నువ్వు తినవా? నువ్వు తినవా?
నాన్న పండు పండు ఏ పండు తింటావమ్మ నువ్వు? ఏడిపే అంచే.
పండు ఉంచుతామా,
ఏది ఆ పండు?
ఈ పెద్ద పండు ఉంచుతామా.
మనది మనది మనది. జానీ పండు తింటావురా?
ఇదే ఈ పండు, ఈ పండు ఈ వంతు తినేసి వెళ్తాను. మీ తమ్ముడు గడిచి తీసుకోవచ్చు కానీ వద్దులే, మళ్ళీ తిట్టుకుంటుందా.
అమ్మా అమ్మా అమ్మా, నీకు ఇస్తాను ఉండమ్మా. ఇగో చూడు చూడు.
హాయ్
మూడున్నరకు స్టార్ట్ అయ్యా. హాయ్ చెప్పు, సే హాయ్, హలో
హలో
నా ప నా Pineapples అన్నీ పట్టుకెళ్ళిపోతాను దొంగలు వచ్చి.
అమ్మా, మీ నాకు ఇవ్వ పైనాపిల్.
హాయ్. ఎంత ఒక్కటో పైనాపిల్? ఎంత ఒక పైనాపిల్?
పిన్ ఎక్కడుందమ్మా? పిన్ ఎక్కడుంది?
కొత్త కదా మాట్లాడట్లేదు.
భయపడిపోయింది. నా తర్వాత వదలదు మళ్ళీ. పక్కన ఎవరిని కూర్చోపెట్టలేదు.
కూరడు కురుపులు వచ్చేస్తున్నాయి. ఓయ్, మీ పైనాపిల్ మాకు పట్టుకెళ్ళిపోవా? నీకు కావాలా పైనాపిల్? వద్దా? ఇంకొద్దు. అది ఆడిదనానికే ఉండదు.
అమ్మా
మేము పైనాపిల్ గేట్ వచ్చాం. మామూలు చాలా ఉంది.
ఏ ఏమైంది? ట్వంటీ అయిపోయింది అయిపోయింది, ఆపేస్తాను.
బెల్లం తెలిసింది. ఇవి మొక్కలు, ఆ మొక్కలు కూడా తీసుకొస్తున్నాం. మన బోరు దగ్గర వేద్దాం మొత్తం. అక్కడ దున్నించేసి.